ఏలూరు జిల్లా మండవల్లి శివారు తరుగుమాల లేఅవుట్లో పేదలకు ఇచ్చిన ఇందిరమ్మ కాలనీ స్థలాల్లోని కామన్ స్థలాన్ని పోలీస్ స్టేషన్ నిర్మాణానికి కేటాయించడం దారుణమన్నారు తరుగుమాల ఇందిరమ్మ కాలనీ లబ్ధిదారులు. ఇందిరమ్మ కాలనీ లబ్ధిదారులకు అన్యాయం చేయడాన్ని నిరసిస్తూ సిపిఎం ఆధ్వర్యంలో లబ్ధిదారులు ఏలూరు కలెక్టర్ ముందు ధర్నా నిర్వహించారు. తమ స్థలాల్లో పోలీస్ స్టేషన్ నిర్మాణం ఆపాలని, స్థలాలు పూడిక చేసి ప్రభుత్వమే ఇల్లు నిర్మాణం చేయాలంటూ నినాదాలు చేశారు.
స్థలాల్లో పోలీస్ స్టేషను, మండవల్లిలో పేదల స్థలాల్లో పోలీస్ స్టేషను, మండవల్లిలో పేదల స్థలాల్లో పోలీస్ స్టేషను, మాకే స్థలాల్లో పోలీస్ స్టేషను, మా స్థలాల్లో పోలీస్ స్టేషను, మాకే, మా స్థలాలు మాకే. మండవల్లిలో ఈరోజు మండవల్లి ఇందిరమ్మ కాలనీకి సంబంధించిన లబ్ధిదారులు పేదలందరూ కూడా ఏలూరు కలెక్టరేట్ ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది. 2006లో అప్పటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం కైకలూరు శాసనసభ్యులు ఎర్నేని రాజా రామచంద్ర గారి చేతుల మీదుగా 131 మందికి 2 దఫాలుగా ఇవాళ మండవల్లిలో తరుగుమూల లేఅవుట్లో ఇందిరమ్మ కాలనీలో పట్టాలు ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి పేదవాడికి 2 సెంట్లు చొప్పున ఈ పట్టాలు ఇచ్చారు. 131 మందికి ఇచ్చారు. అంటే 2006లో ఇచ్చిన పట్టా ఇది. అంటే అదంతా కూడా లోతట్టు ప్రాంతం కావడంతో గతంలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం ఎమ్మెల్యే గారు దూల నాగేశ్వరరావు గారు అక్కడ నిర్మాణం చేసుకున్న పేదలు నిర్మాణం చేసుకున్న ఇల్లుని మీరు తీసేస్తే మేము పూర్తిగా చేసి ఇళ్ల నిర్మాణం చేసి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. పేదలందరూ కూడా వేలకు వేల రూపాయలు ఖర్చు పెట్టి వేసుకున్న ఇళ్ళని కూడా తొలగించుకున్నారు. కానీ ఇప్పటి వరకు అది లేఅవుట్ని పూడ్చలేదు, మెరక చేయలేదు. అప్పటి నుంచి గత 20 సంవత్సరాలుగా పేదలందరూ కూడా అది పూడిక చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు. ఈరోజు మండవల్లి.